హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు వచ్చేసి పాయసం చేశాను. మనం పాయసం చేసినప్పుడు చల్లారిపోతే గట్టిగా అయిపోతుంది కదా, అలా కాకుండా ఈ విధంగా పలచగా ఉండాలంటే ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చెప్తానండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ అంటించి పెనం పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులోకి జీడిపప్పు, ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే కూడా ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. నా దగ్గర లేదనేసి నేను జీడిపప్పు, ద్రాక్ష వేసి వేయించాను. ఇవి వేయించిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా అనేసి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా వేగే లోపల మనం ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్ళని తీసుకుని వేడి చేసుకోవాలి. సేమియా ఈ విధంగా వేగి కలర్ వచ్చిన తర్వాత మనం కాంచిన నీళ్ళను కొద్ది కొద్దిగా పోసి సేమియాలో కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. సేమియా కొద్దిగా ఉడికే లోపల మనం పాలను కాచి పక్కన పెట్టుకోవాలి. పాలు వచ్చేసి హాఫ్ లీటర్ వరకు కాంచుకోవాలి. ఈ విధంగా కాంచుకున్న పాలను సేమియా కొద్దిగా ఉడికిన తర్వాత అందులోకి హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకొని కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలి. సేమియా పాలలో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెర వచ్చేసి నేను ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగానే యాడ్ చేస్తున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కప్పు కన్నా కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి యాలకబుడ్డల పొడి వేసుకుని కలుపుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ద్రాక్ష, జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ వేసి కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాయసం వచ్చేసి కొద్దిసేపు చల్లారిన తర్వాత కూడా చూడండి ఏ విధంగా పలసగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే మీకు ఒకవేళ ఈ విధంగా రాలేదంటే పాలను కాచి చల్లారబెట్టి లాస్ట్లో పాయసం దించుకునేసిన తర్వాత ఆ పాలను పోసి కూడా మనము దించుకోవచ్చు. అప్పుడు కానీ చాలా పలచగా అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.